అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహ్, అల్లాహ్ యొక్క దయవలన చాలామంది Ramadan యొక్క ఉపవాసాలు ఉంటున్నారు, అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తున్నారు. ఎవరైతే మగవారు ఉన్నారో వీళ్ళు ఎక్కువగా ఒక తప్పు చేస్తున్నారు. ఈ యొక్క తప్పుని వాళ్ళు తప్పుగానే భావించట్లేదు. దాన్ని మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ప్రవక్త మహనీయ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, మా అస్ఫల మినల్ కఅబైని మినల్ ఈజారి ఫిన్నార్. మన యొక్క ఫ్యాంట్ కానివ్వండి, లుంగీ కానివ్వండి, కాళ్ళ మణికట్టు కిందకి పెట్టుకోవడం వలన మనం నరకానికి వెళ్తాము అని చెప్పి ప్రవక్త గారు మనకి ఈ యొక్క హదీస్లో తెలియజేస్తున్నారు. మనలో ప్రతి ఒక్కరు కూడా ఉపవాసం ఉంటున్నారు, నమాజులు చదువుతున్నారు, వాళ్ళ యొక్క సమయాన్ని గడుపుతున్నారు. కానీ ఈ కాళ్ళ కింద ఫ్యాంట్ ఏదైతే ఉందో ఇది మాత్రం అలాగే వదిలేస్తున్నారు. కాళ్ళ కిందకి అంటే కాళ్ళ మణికట్టు కిందకి ఫ్యాంటు లుంగి పెట్టుకుంటున్నారు. దీని వలన వాళ్ళు ఎప్పుడు కూడా పాపంలోకి వెళ్తున్నారు, పాపం చేస్తున్నారు. దీన్ని మనం గమనించాలి. ప్రవక్త గారు ఒక మాట చెప్తున్నారు అంటే దాన్ని మనం చాలా ఎక్కువగా తీసుకోవాలి. ప్రవక్త గారు మనకి ఏం చెప్తున్నారు? మా అస్ఫల మినల్ కఅబైని మినల్ ఈజారి ఫిన్నార్. ఎవరైతే ఫ్యాంట్ని లుంగీని కాళ్ళ మణికట్టు కిందకి కట్టుకుంటారో వాళ్ళు నరకానికి వెళ్తారు అంటున్నారు. ప్రవక్త గారి యొక్క నోటి నుండి నరకం అన్న మాట వచ్చిందంటే మనం దీనికి ఎక్కువ ప్రత్యేకత ఇవ్వాలి. ఇది చాలా పెద్ద పాపం. ఇప్పుడని కాదు, Ramadan నెల అని కాదు, మామూలు సమయంలో కూడా మనం ఎప్పుడు కూడా మన ఫ్యాంట్ని లుంగీని కాళ్ళ మణికట్టు పైకి కట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. అదేవిధంగా ఎవరైతే ఉపవాసం ఉంటున్నారో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మణికట్టు కిందకి ఫ్యాంట్ వేసుకుంటే దాని వలన వాళ్ళు ఉపవాసం ఉండి పాపం చేసిన వారు అవుతున్నారు. ఈ యొక్క విషయాన్ని మీకు ఒక అవగాహన ఇవ్వాలి అని చెప్పి ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన యొక్క ఛానల్ ప్రతి ఒక్కరి కూడా ఆదర్శకరమైన islam ధర్మాన్ని బోధించడానికి, ప్రతి ఒక్కరిని మంచి దారిలో నడపడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. అదేవిధంగా ఈ యొక్క విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఎవరైతే ఈ యొక్క తప్పు చేస్తున్నారో ఈ యొక్క తప్పు నుండి బయటికి రావాలి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గమనించి మీ యొక్క మిత్రులకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియచేయండి. దీని వలన వాళ్ళు కూడా ఒక